అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటి అంటే సంక్రాంతితో కలిసి వస్తోంది పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రానికి సంబంధించి ఆడవాళ్ళు గోల్డ్ ఎప్పుడు కొనాలి, ముహూర్తం ఏంటి అనేది ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. సో బంగారం ఎప్పుడు కొనాలి అనుకునే వాళ్ళు విశేషంగా ఏంటి అంటే మనకి సంక్రాంతి రోజునే పుష్యమి నక్షత్రం రావడం ఒక విశేషమైతే, సో బంగారం కొనే వాళ్ళు ఉంటారు, కొనలేని వాళ్ళు ఉంటారు. పుష్యమి నక్షత్రంలో స్పెషల్గా కొన్నట్లయితే పుష్యమి నక్షత్రంలో ఇంట్లోకి లక్ష్మి వస్తే స్థిరంగా ఉంటుంది అనే భావనతో మనం పుష్యమి నక్షత్రంలో గోల్డ్ లాంటివి కానీ, లేదైనా ఏదైనా బిజినెస్లు కానీ, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పుష్యమి నక్షత్రంలో విశేషంగా చేస్తూ ఉంటాం కదా. సో అలా వచ్చి చాలామంది కోరిక మేరకు ఏదైనా ఆదాయం పెరగడానికి మంచి పరిహారం ఉంటే చెప్పక కానీ చాలామంది అటు ఇన్స్టాలోను ఇటు యూట్యూబ్లోనూ అడుగుతూ ఉంటారు. ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. రెండు రకాల పరిహారాలు చెప్పబోతున్నాను. సో అది మనకి డబ్బులు రోజు రోజుకి అభివృద్ధి జరగాలన్నా మెయిన్గా, ఎందుకంటే ఇది పుష్యమి నక్షత్రంలో స్పెషల్గా చేయబోయే పరిహారం. పుష్యమి నక్షత్రం అంటేనే లక్ష్మికి ఆహ్వానం పలకడం, ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అని చేసేది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మనకి ముందుగా అయితే కావలసిన వస్తువులు పసుపు, కుంకుమ, అలాగే తమలపాకులు. 3 తమలపాకులు తీసుకోండి. కాయిన్తో చేసుకోబోయే పరిహారాన్ని పుష్యమి నక్షత్రం రోజే స్టార్ట్ చేయండి. తర్వాత మీరు ఈ తమలపాకులతో వచ్చి మీరు శుక్రవారం అయినా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి పుష్యమి నక్షత్రం అనేది నెలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది కాబట్టి లేట్ అవుతుంది ప్రాసెస్. సో మీరు శుక్రవారం రోజుల్లో ఈ తమలపాకుది చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చి మనకి ప్రతి పుష్యమి నక్షత్రానికి చేసుకోవచ్చు. మీరు కాయిన్తో చేసే పరిహారాన్ని ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఆర్థికంగా ఎదగాలి, లక్ష్మీదేవి స్థిరంగా మా ఇంట్లో ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్క ఇల్లాలు కూడా చేసుకోండి. జస్ట్ ఒక 1 రూపీ కాయిన్తో చేసుకుంటాము. ఇక్కడ మనకి మెయిన్ కావాల్సిన వస్తువులు ఏంటి అంటే నెయ్యి ఏర్పాటు చేసుకోండి, పసుపు, కుంకుమ, మెయిన్గా కాటుక. సో మనకి ఏదైనా దృష్టి దోషాలకంతా కాటుక యూస్ చేస్తూ ఉంటాం కదా. అలాగే మన దగ్గర స్థిరంగా డబ్బు లేదు అంటే కూడా సో మనం మన సంపాదనకి దృష్టి తగిలింది అనేది ఇక్కడ అర్థం. సో తర్వాత ఈ కాయిన్ ఏం చెయ్యాలి అనేది అసలు మ్యాటర్. సో ముందుగా కాటుక తీసుకోండి. సో దీన్ని వేరుగా దీని తర్వాత చెప్తాను. ఫస్ట్ కాయిన్కి సంబంధించినది పరిహారం చెప్పేస్తాను. కొద్దిగా పసుపు ఒక సైడ్గా తీసుకోండి. పసుపుతోనే వేరుగా పరిహారం చేస్తాము, అలాగే కుంకుమతో వేరుగా చేస్తాము. వేరువేరుగా ఉంచుకోండి, ఓకేనా? ఫస్ట్ పసుపుతో చేస్తున్నాం.
అలాగే ఇందులోకి కొద్దిగా నెయ్యి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కాటుక వేసి మర్దన చేసుకోవాలి. నార్మల్గా మనం కళ్ళకు యూస్ చేస్తూ ఉంటాం కదా కాటుక, ఆ కాటుక, పసుపు, నెయ్యి మూడు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇది మాత్రం మీరు పుష్యమి నక్షత్ర గడియల్లోనే చేసుకోండి. ప్రతి నెల కూడా చేసుకోవచ్చు, ఎవరెవరి సౌకర్యాన్ని బట్టి. అలా మొత్తం ఆ కాటుక ఇందులో మిక్స్ అయిపోవాలి. సో ఇలా కాటుకను తీసుకొని మనం 1 రూపీ కాయిన్ ఉంటుంది కదా, ఈ కాయిన్ పైన ఇలా రాయాలి. ఒక చుక్కలాగా కానీ లేదంటే నామంలాగా కానీ ఎలా మీకు సౌకర్యంగా ఉన్నట్టు రాసుకోండి. ఇలా ఒక చుక్కలాగా ఉంచండి. దీన్ని మీరు అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. అమ్మవారికి ఆల్రెడీ పుష్యమి నక్షత్రం అంటేనే బ్రాహ్మీయ ముహూర్తంలో కూడా పూజ చేసుకోండి, చాలా చాలా శుభప్రదం అని చెప్తూ ఉంటాను కదా. లక్ష్మీ పూజ కూడా విశేషంగా చేసుకోండి అని. అలా ఆ రోజు తప్పనిసరిగా ఎవరెవరు ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో అందరూ కూడా ఇలా ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత అమ్మవారికి శ్రీం శ్రీ అయి నమః అంటూ అమ్మవారి పాదాల దగ్గర ఈ కాయను ఉంచేసి అక్కడ అమ్మవారికి అర్చన చేయండి. అక్షతలతో కానీ పుష్పాలతో కానీ శ్రీం శ్రీ అయి నమః, శ్రీం శ్రీ అయి నమః అంటూ 108 సార్లు అమ్మవారికి అర్చన చేయండి. అర్చన అంతా కంప్లీట్ అయిన తర్వాత మంచి గడియల్లో, అంటే మనకి పుష్యమి నక్షత్రం అంటేనే శుభప్రదం, పైగా మనకి స్థిరంగా లక్ష్మి మన ఇంట్లో ఉండాలి. మీరు ఎక్కడైతే డబ్బులు దాస్తారో అక్కడ ఈ కాయిన్ని ఉంచండి. కొంచెం అంటే డబ్బుతో కలపకండి ఇది, ఎందుకంటే మనకి ఇక్కడ కాటుక అంతా రాసాం కదా, డబ్బుతో కలపకుండా కొంచెం వేరుగా ఒక పేపర్లో కానీ ఒక ప్లేట్లో కానీ ఉంచి అక్కడ మీరు అమ్మవారి దగ్గర అక్షతలు అర్చన చేసింటారు కదా, ఆ పుష్పాలు కొద్దిగా అలాగే అక్షతలు కొద్దిగా వేసి ఈ కాయిన్ని అందులో ఉంచి మీరు డబ్బు పెట్టే చోట కొంచెం సైడ్గా ఒక పక్కగా ఉంచండి ఈ కాయిన్ని. ఇలా ఇది మన 3 మాసాల వరకు కూడా ఈ కాయిన్ అక్కడే ఉండవచ్చు. లేదంటే ప్రతి మంత్ కూడా నేను పుష్యమి నక్షత్రం చెప్తూ ఉంటాను కాబట్టి రేపు పుష్యమి నక్షత్రం వస్తుంది అన్నప్పుడు ముందు రోజే మీరు కాయిన్ తీసేసి దీన్నంతా బాగా ట్యాప్లో కడిగేయండి. ఇక్కడ నెయ్యి ఉంటుంది కాబట్టి ఏదైనా సబ్బు కానీ ఇలాంటివి ఉంచి బాగా నీట్గా క్లీన్ చేసేసి తర్వాత ఈ కాయిన్ని తీసుకువెళ్ళి మీరు ఆ రోజే ఏ రోజైతే క్లీన్ చేస్తారో ఆ రోజే తీసుకువెళ్ళి హుండీకి చేర్చేయండి. మీ ఊర్లో ఏ దేవస్థానం ఉంటే ఆ దేవస్థానంలో వెళ్ళి దైవ దర్శనం చేసుకుని దైవానికి బాగా మాకు మేము సంపాదించిన డబ్బు ఇంట్లో నిలవాలి, అధికంగా ఖర్చు అయిపోకూడదు, డబ్బులు బాగా కలిసి రావాలి, సంపాదన రోజు రోజుకి అభివృద్ధి జరగాలి అని దైవానికి నమస్కారం చేసుకొని ఆ గుడిలో మీరు హుండీలో వేసేయాలి. ఇక్కడ కాసి ఎందే కర్మ తీరదు అంటారు కదా, అలా కాసి నెక్స్ట్ డే మళ్ళీ కూడా సేమ్ ప్రాసెస్ అనేది చేసి మళ్ళీ కూడా మీ బీరువాలో ఎప్పుడు కూడా ఇలాంటి కాయిన్ ఉండేలాగా చూసుకోండి. సో ఎంత డబ్బు వచ్చినా డబ్బు అక్కడి నుంచి వెళ్ళిపోకుండా, అంటే వెంటనే ఖర్చు అయిపోకుండా కాపాడుతుంది అనేది ఇక్కడ మెయిన్ ఆంతర్యం. ఓకే, వచ్చినట్లయితే 3 తమలపాకులు అని చెప్పాను కదా, ఇది 3 వారాలు చేసుకోవాల్సినది, ప్రతి శుక్రవారము చేసుకోవాల్సిన పరిహారం. సో దీనికి వచ్చి మనము పసుపు కాదు కుంకుమతో సేమ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. తొడిమని తుంచేయండి. ఇప్పుడు తమలపాకుని ఇలా ఉంచుకోవాలి, అంటే కొన భాగం కిందకి రావాలి, పై భాగం ఇలా ఉంచుకొని. సో మన పరిహారాల్లో చాలామందికి మంచి రిజల్ట్ వస్తుంది, నమ్మకంతో చేసుకోండి. ఒక పూజ కానీ పరిహారం కానీ ఎంత నమ్మకంతో చేసుకుంటే రిజల్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఓకేనా? ఇలా తమలపాకు పైన ఇలా స్వస్తిక్ గుర్తుని వేసుకోవాలి. ఒక శుక్రవారం రోజు ఇలా వేయండి. దీన్ని మనము లాకర్లో పెట్టే పని లేదు, ఇది పూజా మందిరంలోనే ఒక సైడ్లో ఉంచండి, అమ్మవారి దగ్గరే ఉంచండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేసుకుని మీ కోరిక చెప్పుకోండి. ఓకేనా? అలా
విపరీతమైన అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని మీ కోరిక స్థానంలో అది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి సంపాదన అనేది ఉంటేనే కదా అప్పులైనా తీర్చగలం. అలా మన కోరికలు ఏదైనా కూడా.
ఇలా మనకి 3 శుక్రవారాలకి 3 ఆకలి రెడీ అవుతుంది కదా. సో మనకి మూడవ శుక్రవారం వచ్చేసరికి మనం ఫస్ట్ వీక్ పెట్టినది డ్రై కూడా అయిపోతుంది అన్నీ కూడా. ఈ 3 ఆకలిని కూడా మీకు నదీ ప్రవాహాలు కానీ సో వాటర్ అలా సదుపాయంగా ఉన్నట్లయితే వాటిలో వదలండి. లేదు అలాంటి సౌకర్యం లేదు అన్నప్పుడు ల్యాండ్లో గొయ్యిలాగా తవ్వి వాటిలో పాతి పెట్టేయండి. పైన మనము మట్టితో కప్పేయాలి, అలా చేసుకోండి. సో మీకు అలాంటి ల్యాండ్ కూడా సౌకర్యం లేదు అనుకున్నప్పుడు ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, ఆ మట్టిలోనే కూడా వీటిని పాతి పెట్టేయచ్చు. సో లక్ష్మీ కటాక్షం మనకి బాగా ఆదాయం పెరగడానికి చేసుకునే పరిహారం ఇది.
ఈ పరిహారం చేసుకునే సమయంలో తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదువుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఇంకా అలాగే వీటిని ఎప్పుడు వాటర్లో వదలాలి అంటే మనం 3 శుక్రవారాలు అయిపోయిన నెక్స్ట్ శనివారం.
పుష్యమి నక్షత్రానికి సంబంధించిన వీడియోస్ అన్నీ అరుణాస్ ఛానల్లో వస్తుంది. సో మిగిలిన పూజలకు సంబంధించినవి రెమెడీస్ ఇలాంటివన్నీ కూడా మనకి లక్ష్మీ యోగం ఛానల్లో వస్తుంది. ఇది పుష్యమి నక్షత్రంలోనే చేసుకోవాలి. సో పుష్యమి నక్షత్రం రోజు చేసుకుని ఒక మంత్ కానీ లేదంటే 3 నెలలకు ఒకసారి కానీ ఈ పరిహారాన్ని రిపీట్గా చేసుకుంటూ ఉండాలి. సేమ్ అదే కాయిన్ని వాడకూడదు.
ప్రతి మంత్కి కాయిన్ని వేరు చేస్తూ ఉండాలి. మొదటగా రెమెడీలో పరిహారంలో యూస్ చేసిన కాయిన్ని మనం హుండీకి చేర్చాలి. అది ముఖ్యంగా చేసుకోవాల్సింది. ఓకేనా? సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఇంత ఒక్కసారి రిజల్ట్ రావడం స్టార్ట్ అయింది అంటే తర్వాత మనకి ఎంత తొందరగా ఇంకా బాగా మంచి రిజల్ట్ వస్తుందో పక్కన పిక్లో చూడండి. సో ఏం భయపడాల్సిన అవసరం లేదు, న్యాచురల్గానే పిగ్మెంటేషన్ని తగ్గించుకోవచ్చు. కాకపోతే మనం పట్టుదలతో కంటిన్యూస్గా ఒక 2 రోజులు వాడేసి మళ్ళీ ఎవరబ్బా రాసేవాళ్ళు అని వదిలేయకుండా కంటిన్యూగా యూస్ చేసినట్లయితే డెఫినెట్గా 100% రిజల్ట్ చూడండి ఎంత బాగా వచ్చింది. ఆవిడ పట్టుదలకి మెచ్చుకోవాలన్నమాట. ఆయిల్ అనేది 2 రకాలు యూస్ చేస్తోంది. కంటిన్యూస్గా 4 డేస్ కుంకుమాది ఆయిల్, తర్వాత కంటిన్యూస్గా 3 డేస్ బ్యూటీ ఆయిల్ అలా వాడుతుంది. కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మా అబ్బాయి చేతన్ ఇంకా మీకు గైడెన్స్ అన్నీ కూడా ఎలా యూస్ చేయాలి అనేది గైడెన్స్ ఇస్తారు.